INB news కి స్వాగతం. పల్నాడు జిల్లాలోని నాగార్జున సాగర్ ప్రాజెక్టు కాలనీని గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు ఆదేశించినట్లుగా మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు. సాగర్ కు పంచాయతీ చేసుకోవాలని ఆ కాలనీ వాసులు దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి కృషి చేసిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, జిల్లా కలెక్టర్కు ఆయన ధన్యవాదాలు తెలిపారు. అలాగే వైసీపీ గవర్నమెంట్లో నియోజకవర్గానికి అభివృద్ధి లేదు అని, ప్రజల పాస్బుక్లపై జగన్ ఫోటో వేయించుకుని ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టారని, కనీసం ఒక ఎకరాకు కూడా నీరు ఇవ్వలేదని, 15 సంవత్సరాలుగా నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వ్యవహరించిన ఇలాంటి అభివృద్ధి చేయకపోవడం మీ కాక రైతులకు న్యాయం చేస్తామని ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడడం చాలా దురదృష్టకరమన్నారు.
ఉపయోగంగా మారిపోయిందో నువ్వు సమాధానం చెప్పాలి. 15 సంవత్సరాలు నువ్వు శాసనసభ్యుడిగా ఇక్కడ రైతుల కోసం పీకిందేంటి? 20 కోట్ల రూపాయలు మేజర్స్ మైనర్స్ రిపేర్ పేరుతోటి ఒక వ్యక్తి పేరు మీద, నిమ్మగడ్డ నవీన్ కృష్ణ పేరు మీద దోచుకున్నది నువ్వు కాదా? ఇదేనా నీ రైతు ప్రభుత్వం? అట్లాగే ఎయిర్పోర్ట్ పక్కన రైతుల భూముల్ని ఆక్రమించుకున్నది నువ్వు కాదా? ఈరోజు మరి పోదాం, ఏ రైతు భూములు నువ్వు ఏ విధంగా బెదిరించి అధికారులతోటి నువ్వు లాక్కున్నావో, ఎవరి పేరు మీద రాపిచ్చావో మరి రుజువు చేయడానికి, ఎంక్వైరీ చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. ఎసైన్డ్ భూములు లాక్కున్నావు, పేద ప్రజలు ఏనాటి నుంచో అనుభవిస్తున్న ఎసైన్డ్ భూములు లాక్కున్నావు, దేవాదాయ భూములు లాక్కున్నావు. దేవాదాయ భూముల్లో బైపాస్ రోడ్డు పోతా ఉంటే దానిలో కాంపెన్సేషన్ పొందావు, నీ తమ్ముడి పేరు మీద కాంపెన్సేషన్ పొందావు. దీన్ని రుజువు చేయడానికి ప్రభుత్వం ఆధారాలతో సహా సిద్ధంగా ఉంది. అలాగే మరి పాస్బుక్లు, పేద రైతుల పాస్బుక్కుల్ని వేరే వారి పేరు మీద, నీ బినామీల పేర్ల మీద ఎక్కించి అనామకుల పేర్ల మీద లోన్లు తీసుకొని కోట్లాది మరి బ్యాంకుల కుంభకోణం జరిగింది. దీని మీద కూడా విచారణను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నోరుంది కదని మాట్లాడటం కాదు, నువ్వు రైతులకి ఇన్ని అన్యాయాలు చేశావు. ఇంకా నీ ప్రభుత్వం దగ్గరకు వస్తే ఫిల్టర్ బెడ్స్, నీ హయాంలో ఫిల్టర్ బెడ్స్ ఎక్కడైనా ఇసుక మార్చావా?
ఒక్క ఫిల్టర్ బెడ్ కూడా పనిచేయలేదు. చివరికి మాచర్ల మున్సిపాలిటీని 7 కోట్ల రూపాయల అప్పులు, ఒక్క ఎలక్ట్రిసిటీ బకాయిలే, 2 కోట్ల పైన విద్యుత్తు పరికరాలకి బకాయిలు ఉన్నారు. 2 రోజులు 3 రోజులు నీళ్లు రాని దుస్థితి ఏర్పడింది. మరి ఆ రోజు బుగ్గవాగు నుంచి నీళ్లు మాచర్లకు అందిస్తానని చెప్పి ప్రజల్ని మోసం చేసింది నువ్వు కాదా? 100 మందికి పైగా కాంట్రాక్ట్ లేబర్ని మున్సిపాలిటీలో పెట్టుకుంటే ఒక 10 నుంచి 15 మంది నీ తమ్ముడి ఇంట్లో నీ ఇంట్లో పనిచేసింది వాస్తవం కాదా? నీ వాహనాల కోసం, నీ తమ్ముడి వాహనాల కోసం, మీ క్యాన్వాయ్ కోసం మున్సిపాలిటీ డీజిల్ కొట్టించుకున్నది వాస్తవం కాదా? ఇన్ని అక్రమాలు చేసి ఒక సచ్చీలుడిలాగా ఈరోజు మరి చిలక పలుకులు పలుకుతా ఉన్నావు. టీసీపీ వాళ్ళ సౌజన్యంతో చేసిన రోడ్డు 50 లక్షలు మళ్ళీ మున్సిపాలిటీలో పెట్టి మార్చుకున్నది నువ్వు కాదా? మరి టీసీపీ సొసైటీ పీడబ్ల్యూడి కాలనీలో ఇక్కడ ఎవరు పనికిరాలేదా? ఎవరు అర్హులు లేరా? పేద ప్రజలు ఎవరు? గ్రామ గ్రామాల్లో నీ అనుచరుల పేరు మీద వాళ్ళకి పట్టాలు ఇచ్చింది వాస్తవం కాదా? ఇది నీ అవినీతి కాదా? ఇక్కడ వాళ్ళకి ఎక్కడన్నా ఆధార్ కార్డు ఉందా? ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు. చివరికి వరికపూడిసెల ప్రాజెక్టు నుంచి కండ్లకుంట దాకా పైప్ లైన్లు వేసుకొని కరెంటు మోటార్లు ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ 3 కోట్ల చిల్లర బకాయి పడింది. అక్కడ నువ్వు పంట కుంటలు దోవించి ప్రభుత్వ సొమ్ముతోటి అక్కడి నుంచి మోటార్లు పెట్టి రైతులకి ఎకరాకి 2000 వసూలు చేసుకుంటూ నీళ్లు అమ్ముకున్నది నువ్వు కాదా? కళ్ళు కనపడలేదా? ఈరోజు రైతుల గురించి నువ్వు మాట్లాడతావా? మార్కెట్ సెస్ 0.25% ఉన్నది, ఈరోజు 1% పెంచింది మీ ప్రభుత్వం కాదా? అలాగే దేశంలో కౌలు రైతుల ఆత్మహత్యలో 3వ స్థానంలోనూ, రైతు ఆత్మహత్యల్లో 2వ స్థానంలో ఉన్న రాష్ట్రం మీ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్కి దక్కలేదా?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ప్రజలను బెదిరించి ఇష్టారీతిగా మరి వాళ్ళ దగ్గర నుంచి అడ్డగోలు రేట్లతోటి మీకు నచ్చిన రేట్లతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు నాగార్జున సాగర్ని గ్రామ పంచాయతీగా ప్రకటించాలని కోరుతూ మరి ఒక ప్రకటన ఇచ్చారు, అధికారులను ఆదేశించారు. ఇది దశాబ్దాలుగా మరి ఆ సాగర్ వాసులు ఎదురు చూస్తున్నది. స్వపరిపాలన లేకపోవటం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులకి, అభివృద్ధికి దూరంగా ఉంటున్నారు. కాబట్టి ఒక మంచి పరిణామం. ఈ నిర్ణయానికి సహకరించిన పెద్దలు గౌరవ ఇన్ఛార్జి మంత్రి గారు గొట్టిపాటి రవి గారు మొన్నటి సమావేశంలో, వారి మొట్టమొదటి సమావేశంలో ప్రస్తావించినప్పుడు వారు శీఘ్రంగా స్పందించారు. అలాగే దీనికి ఫైల్స్ మూవ్ చేయటంలో మరి కీలక పాత్ర వహించిన కలెక్టర్ గారికి, మరి అట్లాగే మన గౌరవ ఎంపీ కృష్ణదేవరాయలు గారు కూడా ఈ సమావేశంలో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సాగర్.